Doctor M V Ramana channel ప్రేక్షకులకు శుభాభినందనలు. నేను నార్త్ ఇండియా టూర్లో ఉన్నందువల్ల, తర్వాత క్లయింట్స్తో చాలా బిజీగా ఉన్న దానివల్ల వీడియోలు మనం రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు నుంచి రకరకాల యోగాలు, హస్త సాముద్రిక శాస్త్రంలో యోగాల గురించి తెలుసుకుందాం. ముందుగా బుధాదిత్య యోగము అంటే ఇక్కడ పటంలో చూపినట్లుగా ఉంగరం వేలు, చిన్న వేలు కింద బుధస్థానము, రవిస్థానము అని ఉంటాయి. మిగతా రేఖలు కూడా దాని అనుకూలంగా మనం చూసుకోవాలి. అయితే ఒకరికి ఉన్నట్లు ఇంకొకరికి ఉండదు. ఒక్కొక్క చెయ్యి రకరకాలుగా ఉంటారు కాబట్టి ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. రంగు వేరుగా ఉంటుంది, లైన్లు వేరుగా ఉంటాయి, ఈ గ్రహస్థానాలు ఒక్కొక్క చేతిలో ఒక రకంగా ఉంటాయి. ఈ బుధుడు, రవి ప్రధానంగా ఉన్నటువంటి గ్రహాల యోగాన్ని మనం బుధాదిత్య యోగము అంటాం. దీనివల్ల చాలా తెలివి పరులుగా, వ్యాపారంలో చాలా బుద్ధి బలం ఉపయోగించి, తర్వాత పరిస్థితులను బట్టి వాళ్ళ పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు ఆ సిచ్యుయేషన్ బట్టి వాళ్ళు మారుతూ ఉంటారు. ఇవి ఒక్కొక్క చేతికి ఒక్కొక్క చేతికి వేరువేరుగా కూడా ఉండే అవకాశం ఉంది. మీరు ఎవరైనా దీనిపైన కలవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, ఈ సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలి. తర్వాత ఈ యోగాల గురించి మనము రెగ్యులర్గా నేను ఇంకా చెప్తూ ఉంటాను, అవి చూస్తూ ఉండండి.